పెట్టుకుని మన ఊరు వెళ్ళాలంటే మరి పిల్లలకి, మన యజమానుడికి అన్ని వంట చేసి అన్ని సిద్ధంగా పెట్టి మనం ఏ విధంగా సిద్ధపాటు కలిగి మన ఊరు వెళ్తామో అదే విధంగా మన జీవితాలు సిద్ధపాటు, మరి దేవుడు రాకడ సమయంలో సిద్ధపాటు కలిగిన జీవితాలు కలిగి మనం ఉండాలి. ఒకటి, ఐదుగురు కన్యకలు బుద్ధి కలవారు, ఐదుగురు కన్యకలు బుద్ధి లేని వారు. బుద్ధి కలిగిన వారు తమ దీవిటలను సరిపడ నూనెను తీసుకుని పెండ్లి కుమారుని ఎదుర్కొనుటకు వెళ్ళారు. బుద్ధి లేని వారు తమ దీవిటిలో సరిపడ నూనెను తీసుకుని వెళ్ళలేదు. పెండ్లి కుమారుడు ఆలస్యమై ఉండగా 10 మంది కన్యకులు నిద్రిస్తున్నారు. పెండ్లి కుమారుడు ఆలస్యమైన, దేవుడు రాకడ ఆలస్యం అయితే ఎందుకు ఆలస్యం చేస్తున్నాడండి? ఇప్పుడు రావచ్చు కదా దేవుడు, ఎందుకు ఆలస్యం చేస్తున్నాడు? నా బిడ్డలు ఈ ఈ ఈ కొంచెం సమయంలో ఇంకా ఎవరైనా రక్షణలోకి నడిపించబడతారేమో, ఈ కొద్ది సమయంలో ఎవరైనా మరి నా రాకడ కోసం ఎదురు చూస్తారేమో, రక్షణలోకి నడిపించుతారేమో, బాప్తిసము పొందుతారేమో, తన బ్రతుకును మార్చుకుంటారేమో, మరి ఎత్తబడి వారి గుంపులో ఉంటారేమో. దేవుడు మరి కొద్ది సమయం మనకి ఇస్తున్నారు అనమాట. ఆయన రాకడ ఆలస్యం ఏంటంటే, ఆలస్యం ఎందుకు చేస్తున్నాడంటే మన జీవితాలను కొంచెం సిద్ధపాటు కలిగిన జీవితాలు కలిగి మనం ఉంటామని దేవుడు కొంచెం రాకడ ఆలస్యం చేస్తున్నారు అనమాట. అర్ధరాత్రి ఇదిగో పెండ్లి కుమారుని ఎదుర్కొని కొనబడెను అని కేకలు వినబడుతున్నాయి. పెండ్లి కుమారుని ఎదుర్కొని రండని కేకలు వినబడి అప్పుడు కన్యకలందరూ లేచి తమ దివిటీలను చక్కపరచుకొనిరి.
కేక వినబడెను. చక్కపరచిరి గాని
బుద్ధి కలక కన్యకలు తమ దివిటీలను వెలిగించుకొని పెండ్లి విందుకు వెళ్ళిరి. బుద్ధి లేని కన్యకలు విడవబడ్డారు. చూడండి, ఇక్కడ వాక్యం ఏ విధంగా సెలవిస్తుందంటే, సిద్ధపాటు కలిగిన జీవితాలు, మరి సిద్ధపాటు కలిగిన మనము రక్షణలోకి నడిపించుకున్న మనం మారు మనసు పొందిన మనము మరి సిద్ధపాటు కలిగిన జీవితాలు ఉంటే దేవుడు రాకడ సమయంలో మనం ఎత్తబడతాం అనమాట. సిద్ధపాటు లేని జీవితాలు ఇక్కడే ఉంటాయి. విడవబడేవారుగా దేవుడు ఉంచుతాడు మనల్ని. అతడు మేము ఎరుగుమని ఆమెతో నిశ్చయంగా చెప్పాను. మరి బుద్ధి లేని వారు వెళ్ళి అయ్యా మరి కొట్టుకాడికి వెళ్ళి కొంచెం నూనె తెచ్చేసుకుని అప్పుడు దేవుడు వేసేసాడు, పరలోక మూసేశాడు, మరి తలుపు వేసేసాడు.
తలుపులు మూయబడిని.
అప్పుడు వెళ్ళి అయ్యా నేను మార్తమ్మను వచ్చాను, అయ్యా మరి పలానా పాపక్కయ్యను వచ్చాను, తలుపు తీయ్యా, నీకు నేను అర్పణలు ఇచ్చాను కదయ్యా, నీకు నేను మరి మొదట బహుమతి, మొదట ప్రథమ ఫలాన్ని నీకు తీసుకొచ్చి నేను ఇచ్చాను కదయ్యా, నీ సేవలో నేను ఉన్నాను కదయ్యా, మరి దైవ సేవకులకి నేను అది ఆతిథ్యం ఇచ్చాను కదయ్యా, మరి మొదట దశమ భాగాన్ని ఇచ్చాను కదయ్యా, మరి ఇన్ని చేశాను కదయ్యా, నాకు తలుపు తెరువు, నేను నీ పరలోక రాజ్యానికి వస్తానంటే నువ్వెవరువా నాకు తెలియదు.
తీయడు దేవుడు. నాకు తెలియదు,
చూసారండి, అది సిద్ధపాటు లేని జీవితాలు ఇలాగుంటాయి అన్నమాట.
నేను ఎరుగను పొమ్ము.
దేవుడు చూసారండి, మనం ఎన్ని చేసినా కూడా సిద్ధపాటు జీవితం అనేది లేకపోతే మారు మనసు అనేది లేకపోతే, రక్షణ అనేది లేకపోతే విడువబడే వారిగా మనము ఈ లోకంలోనే ఉంటాము. పరలోక రాజ్యంలో నో ఎంట్రన్స్ బోర్డు పెట్టేస్తాడు దేవుడు. మన రక్షణ పొంది ఉండాలన్నమాట. మన రక్షణ పొందితే కుదరదండి. మన ఇంటి వారిని, మన ఇరుగు పొరుగు వారిని, అందరినీ, మనతో అందరినీ, ఏమ్మా నువ్వు ఒక ఆత్మనన్నా రక్షించావా? నా మాటలు పక్కింటికి వెళ్ళి అమ్మ ఇట్లా అంట అలా అంట అని కాకోకుండా, అమ్మ ఈరోజు వాక్యం దేవుడు మరి దైవ సేవకుల ద్వారా ఈ రీతిగా మనతో మాట్లాడారు. నువ్వు ఈ రోజు ఆదివారానికి ఆరాధనకి రాలేదు కదా, శుక్రవారం రాలేదు కదా, శనివారం రాలేదు కదా, మరి దైవ సేవకులు ఇంత చక్కగా వాక్యం చెప్పారు అని పక్కింటి అక్కగారి దగ్గరికి వెళ్ళి దైవిక జ్ఞానంతో, దైవిక జ్ఞానం కలిసి వెళ్ళి మరి దైవ సేవకులు చెప్పిన ఆ వాక్యాన్ని తీసుకెళ్ళి నువ్వు పక్కన వారికి చెప్తే, అమ్మో ఈ అక్క చూసారా ఆదివారం ఆరాధనకి వెళ్ళింది కాబట్టి ఈ వాక్యం నాకు చెప్పగలుగుతుంది, నేను కూడా మానకుండా దేవుని యొద్దకు వెళితే మరి ఆ వాక్యం నేను నేర్చుకుంటాను కదా. ఈ రీతిగా మరి దేవుడు నీకు లెక్క రాస్తాడనమాట. అక్కడ ఇంకో అక్క వెళ్ళి ఇంకో అక్కని మార్చింది, ఈ బిడ నా సన్నిధికి నడిపించిందని దేవుడు చూస్తారనమాట. మనం ఇక్కడ చూసినట్లయితే ప్రతి ఒక్కరూ సిద్ధపాటు కలిగిన జీవితాలు కలిగి మనం ఉండాలి. మళ్ళీ పెండ్లి కుమారుడు ఎదుర్కొన్న వారమై మనం ఉండాలి. మొట్టమొదటిగా ఎంతమంది విన్నారు వాక్యం? నేను ఇప్పుడు కొన్ని ప్రశ్నలు అడుగుతానండి. మొట్టమొదటిగా కలిగిన స్త్రీ ఎవరండి? మొట్టమొదటిగా ఎవరే?
మొరపెట్టిన స్త్రీ హన్నా,
అన్నా గారు
హన్నా గురించి. ఆతిథ్యం ఇచ్చి కరువు కాలంలో పోషించబడిన స్త్రీ ఎవరండి?
సీదోను పట్టణ వాసి.
ఎవరండి? వెధవరాలు, గనురాలైన స్త్రీ, సారెపతు ఎదవరాలు.
సారెపతు విధవరాలు
మరి ఆమె ఇంటి వారు దైవ సేవకులు కూడా ఆ కష్టకాలంలో పోషించబడ్డారు. మూడోదిగా మనం చూసినట్లయితే, మూడోది చెప్పండి, వాక్యం విని తన బ్రతుకును తన కుటుంబాన్ని రక్షణలోకి నడిపించుకున్న స్త్రీ ఎవరండి?
లుదియా గారు మార్చుకున్న లుదియా
లూదియ. నాలుగోదిగా సిద్ధపాటు కలిగిన స్త్రీలు పెండ్లి కుమారుని ఎదుర్కొని పెండ్లి విందుకు ప్రవేశించారనమాట.
పరలో ప్రవేశించిన వారు
బుద్ధి కలిగిన కన్యకులు ప్రవేశించారు, లేని వారు విడవబడ్డారు.
ఐదుగురు విడువబడినారు.
దేవుని వాక్యము మరి ఈ విధంగా మనతో ఎంత చక్కగా మాట్లాడింది. ఈ మధ్యాహ్న సమయంలో మీరు ఎంతవరకు మరి నేర్చుకున్నారో మరి విన్నారో నాకైతే తెలియదు, కానీ నేను చెప్పిన ఈ వాక్యాలు మీ హృదయంలో ఉంచుకుని దేవుని సన్నిధిని ఇంటికి వెళ్ళంగానే, మరి దేవుని సన్నిధిని విడిచి ఇంటికి వెళ్ళంగానే బైబిల్ ప్రక్కన పడేయకోకుండా సిస్టర్ గారు ఈ రోజు మనకి ఏ విధమైన వాక్యాన్ని చెప్పారు, మన జీవితాలకు ఏం సరిపడా వాక్యం చెప్పారు, మనల్ని మన కుటుంబాలను నడిపించుకోవటానికి దేవుడు ఏ విధమైన వాక్యాన్ని మనకు బయలుపరిచాడు. మన సిద్ధపాటు కలిగిన జీవితాలు అనేది మనం కలిగి ఉండాలి. మన రక్షణలోకి మన బిడ్డల్ని మనల్ని నడిపించుకున్న వారమై ఉండాలి. మరి దైవ సేవకులు ఇంటికి వచ్చినప్పుడు వారికి ఆతిథ్యం ఇచ్చే వారిగా ఉండాలి. దైవ సేవకులను పోషించే వారిగా మనం ఉండాలి. మనకున్న దాంట్లోనే తీసుకొచ్చి దేవునికి అయ్యా నాకు ఈరోజు నా ఇంట్లో ఈ పాలే ఉన్నాయ్యా అని వేడి చేసి తీసుకొచ్చి దైవ సేవకులకి ఇవ్వండి. అది మీకు మీ బిడ్డలకి ఎంతో ఆశీర్వాదం అమ్మా. దైవ సేవకులకు మనతో మన దైవ సేవకులు పోషించబడి ఉంటే మనకి మన కుటుంబాలు పోషించబడతాయి. దేవుడు పైనుంచి చూస్తూ ఉంటారు. మరి ఆదివారం వస్తే మరి గబగబా మరి గుడికొచ్చి మరి దేవుని సేవలు, మరి నేనేం పని చేయాలి అయ్యా, నేను ఈ రోజు నేనేం పని చేయాలి అని దైవ సేవకులను వచ్చి అడగండి. ఏ విధంగా నేను దేవుని సేవలో వాడబడాలి అని దేవుని సమయాన్ని గడపండి. ఒక్క దినము
1000 దినముల కంటే శ్రేష్టమైనది.
దేవుని సన్నిధిలో గడుపుట 1000 దినాల కంటే శ్రేష్టము.
1000 దినముల కంటే శ్రేష్టమైనది.
మనకి వారంలో ఒక్క రోజు మాత్రమే దేవుడు మనకి ఇచ్చాడు. ఆ సమయాన్ని మనం వదులుకోవద్దమ్మా. రండి, దేవునికి ఇవ్వండి. దేవునికి ఇచ్చే మాత్రం మానదు. దేవునికి ఇవ్వండి, దేవుని అడగండి, అడిగి మీరు తీసుకోండి.
పొందుకోవాలి, పొందుకోవాలి.
ప్రతి ఫలాన్ని మనం పొందిన వారమై ఉంటాం. ఈ మధ్యాహ్నం సమయంలో మనం కళ్ళు మూసుకుని ప్రార్థన చేసుకుందామమ్మా. ఇంటికి వెళ్ళి విడిచిపెట్టే వారంగా కాకుండా మరి లూదియ ఏ విధముగా మరి దేవ సేవకులను పోషించబడ్డారో, మరి కరువు కాలంలో ఏ విధంగా పోషించబడ్డారో మనం ప్రార్థన చేసుకుందాం. అందరు కళ్ళు మూసుకుని ప్రార్థన చేసుకున్న వారమై ఉన్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం చెల్లించుకుంటున్నాం దేవా. నాయనా, ఈ మధ్యాహ్న సమయంలో నాయన, ఈ ఆరాధనలో, ఈ స్త్రీల కూడికలో తండ్రి ప్రభా, ఈ ఉపవాస కూడికలో స్త్రీలమైన వారికి నైనా మాకు చక్కటి నాయన వాక్యాన్ని అయితే మరి మా హృదయాల్ని ఏ విధంగా మేము సిద్ధపాటు కలిగిన జీవితాలు కలిగి ఉండాలో, మరి ఆతిథ్యం ఇచ్చే స్త్రీలుగా ఉండాలా తండ్రి ప్రభువా. రక్షణలోకి మేము మా కుటుంబాన్ని రక్షణలోకి నడిపించుకునే స్త్రీలుగా మేము ఉన్నామా లేదా, మరి మా నడవడికి ఎలా ఉన్నది నాయన. ఉపవాసం ఉన్నప్పుడు తండ్రి ప్రభువా, అయా నీ ఉపవాస దినంలో ఆ సమయాన్ని నీకు కేటాయిస్తున్నామా లేదా తండ్రి ప్రభువా, మా పనుల్లో మేము ఉంటున్నామా అనేది మేము ఒక ప్రశ్న అయితే వేసుకుని తండ్రి ప్రభువా, నీ సన్నిధిలో గడుపుటకు నాయన ఇటు సమయాన్ని మాకు ఇచ్చినందుకు నీకు స్తోత్రములు నాయన. మా కుటుంబాలను మేము రక్షణలోకి నడిపించుకునే స్త్రీలుగా మమ్మల్ని మార్చండి అయ్యా. నీ రక్షణలోకి నడిపించుకునే బిడ్డలుగా నైనా రక్షణలోకి అయ్యా నేను నాయనా నా బిడ్డలు నా ఇంటి వారును కూడా నాయనా నీ రాకడ సమయంలో ఎత్తబడే వారిగా నాయనా సిద్ధపాటు కలిగిన జీవితాలు కలిగి ఉంటకు సహాయం చేయండి ప్రభువా. యేసయ్యా నీకు స్తోత్రం, స్తోత్రము నాయనా. మరి ఆతిథ్యం ఇచ్చే వారిగా మమ్మల్ని ఉంచండి అయ్యా. నీకు స్తోత్రం, స్తోత్రము చెల్లించుకుంటున్నాను ప్రభువా. నీ రాకడ సమయంలో తండ్రి నాయన బహు సమీపంగా ఉన్నది తండ్రి ప్రభువా. మా జీవితాలను సరిచేసుకునే వారిగా ఉండలాగా సహాయం చేయండి ప్రభువా. మా బిడ్డలను నీ సన్నిధిలోకి నడిపించుకునే వారిగా చేయండి అయ్యా. నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాను ప్రభువా. అయ్యా ఈ ఉపవాస కూడికలో స్త్రీలమైన వారికి నాయన, రక్షణ లేని బిడ్డలకు, యవనస్తులైన బిడ్డలకు దేవా నీ రక్షణలోకి నడిపించండి అయ్యా. నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాను ప్రభువా. నీకు స్తోత్రం, స్తోత్రములు నాయన. మోడు బారిన జీవితాలను చిగురింపజేయగలవు నీవు.